తిరుపతి జిల్లా గూడూరు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నందు నాయి బ్రాహ్మణ సోదరుల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం నాయి బ్రాహ్మణులకు అండగా ఉంటుందని తెలిపారు. టీటీడీ పాలక మండలి సభ్యులు, తెలుగుదేశం పార్టీ నాయి బ్రాహ్మణ సాధికార సమితి రాష్ట్ర అధ్యక్షులు వేదం శాంతిరాం, ఆంధ్రప్రదేశ్ నాయి బ్రాహ్మణ Welfare and Development Corporation Chairman Rudrakoti Sadasivam, TTD Bengaluru పాలక మండలి సభ్యులు నరేష్ కుమార్, రాష్ట్రపతి అవార్డు గ్రహీత, ఆల్ ఇండియా టీవీ మరియు రేడియో ఏ టాప్ కొత్తపాలెం వినుకొండ సుబ్రహ్మణ్యం, తెలుగుదేశం పార్టీ నెల్లూరు జిల్లా కార్యదర్శి ఈదురు శ్రీనివాసులు, మంగళపూరి గోపాల్, మంగళపూరి గురుమూర్తి, నాయి బ్రాహ్మణ సంఘ నాయకులు పాల్గొన్నారు.
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. జోహార్ అన్న ఎన్టీఆర్.
సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర చైర్మన్ సదాశివరావు గారికి, గౌరవ ఈ నియోజకవర్గంలో పేరు తెలియదు కాబట్టి గౌరవ నియోజకవర్గ పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మన సదాశివరావు గారు మనకు నాయకులు.
భాస్కర్ అన్న ఇట్లా ఏమే? లే దాంకో ఉంటావా? ఓకే. రాజన్న ఫోన్ ఆపునా?
పెంచలయ్య గారు వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. శేఖర్ గారు వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. దయచేసి కూర్చోండి సార్, ముందు ఉన్న వాళ్ళందరూ కూర్చోండి.
ఎవరు నిలబడబాకండి, కూర్చోండి. ఆ? ఆ? సరే అయితే.
ఈనాటి గూడూరు నియోజకవర్గ నాయి బ్రాహ్మణ ఆత్మీయ సమావేశం గూడూరు పట్టణ తెలుగుదేశం
బ్రాహ్మణులు అందరి తరఫున కూడా ఆయనకు మన కృతజ్ఞతలు. గూడూరు ఇక్కడ అలంకరించిన పెద్దలు, పేర్లు తెలియదు కొంతమందికి, అందరికీ నమస్కారాలు. ఈ నాయి బ్రాహ్మణ సంఘానికి సంబంధించి కార్పొరేషన్ చైర్మన్ అయినారు కాబట్టి ఆయనకి విన్నపం, ఇక ఈ మండలాలకి సొసైటీల తరఫున అన్నిటికీ ఆయన ఏదన్నా ఆయన తరఫున మనకి ఏదో కొన్ని అవకాశాలు కలిగిస్తారని ఆయన కూడా కోరుకున్నాము. పెద్దలు, చిన్నలు, మా నాయ బ్రాహ్మణ కళాకారులు అందరికీ కృతజ్ఞతలు. రుద్రకోట సదాశివం గారి గురించి ఒక రెండు మాటలు. ఆయన ఎంత కష్టపడ్డాడో ఈ పార్టీ గురించి ఎంతో కష్టపడి ఈరోజు ఈ స్థాయికి వచ్చాడంటే చాలా గొప్పతనం. మా నాయ బ్రాహ్మణులందరూ కూడా సంతోషపడాల్సిన విషయమే. ఆయన మనందరం
ప్రత్యేక ధన్యవాదాలు. అందరం మనం ఈరోజు కలుసుకోవాలంటే మనం టీడీపీ పెట్టిన భిక్ష మనకి టీడీపీ అంటే బీసీ, బీసీ మీటింగ్ అంటే టీడీపీ. అదేవిధంగా మన గూడూరులో కూడా మనకి చాలా ప్రాథమికంగా అందరినీ పిలిచి అందరినీ విడిగా గూడూరులో మనకి తెలుగుదేశం పార్టీ వాళ్ళు చాలా గౌరవించారు. పోతే నెక్స్ట్ ఏంటంటే సునీల్ అన్న గూడూరు అంటే అందరినీ ప్రతి ఒక్కరిని గౌరవించడం అయితే ఉండటం అయితే మనందరం కూడా ఇక్కడ చాలా సంతోషమైన విషయం. ఈరోజు మనం కలుసుకోవటం, మన చైర్మన్ రావటం, పోతే అదేవిధంగా మనం బీసీలకు పెట్టిన భిక్షలో కూడా మనకు గుర్తించి మన తిరుపతి నియోజకవర్గం, మన నియోజకవర్గం రాష్ట్రంలో మనకి ఈరోజు ప్రత్యేక
సీనన్న గారికి, చెంచురామన్న గారికి, భాషాబాయి గారికి మా కృతజ్ఞతలు. నాయ బ్రాహ్మణ సేవా సంఘం తరఫున. నాయ బ్రాహ్మణులో చాలా వరకు బీసీలు ఉన్నారు. బీసీలకి తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని ప్రతి ఒక్కరి నోట ఉంది. మన సునీల్ అన్న కూడా బీసీలు అంటే ఎంతో అభిమానంగా ఉన్నారు. ప్రతి ఒక్కరికి ఏ అవసరమైనా కానీ సునీల్ అన్న.
ఈ కార్యక్రమానికి విద్యావేత్త అయినటువంటి మన నాయ బ్రాహ్మణ ముద్దుబిడ్డ రుద్రకోటి సదాశివం గారు మనం తెలుగుదేశం ప్రభుత్వం ఈనాడు కార్పొరేషన్ చైర్మన్ పదవి రావడం చాలా గర్వకారణం మనకి. అటువంటి
బీసీ నిదర్శనం ఈరోజు సదాశివన్న మన జిల్లా బీసీ అధ్యక్షులుగా పనిచేశారు. ఆయనకి ఈరోజు నాయ బ్రాహ్మణ సంఘ అధ్యక్షులుగా రాష్ట్రానికి నియమించినందుకు మన తరపున మన ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మామూలుగా ఇప్పుడే చెప్పారు, మన ఎలక్షన్ అపోజిషన్లో ఉన్నప్పుడు కూడా ముందుకొచ్చి పార్టీ గురించి మాట్లాడాలంటే చాలా భయపడ్డారు. పార్టీలో ఉండే నాయకులు కూడా భయపడ్డారు. కానీ ఈ కార్యక్రమంలో ఎక్కువగా
ఇక్కడికి విచ్చేసిన నాయ బ్రాహ్మణ సోదరులకు అందరికీ నమస్కారం. అందరు పెద్దలు చెప్పారు. నాయ బ్రాహ్మణులకు గాంధీనగర్లో సుమారు 7 వీధులు ఉన్నాయి. మేము గాంధీనగర్ లోకల్ లీడర్ని. ఏ అభివృద్ధి నాయ బ్రాహ్మణులకు గాంధీనగర్లో జరిగినా అది తెలుగుదేశం పార్టీ సునీల్ కుమార్ ఉండగానే జరిగింది.
అదే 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 అదేనే చెప్తున్నాను. ఏ చిన్న సమస్య వచ్చినా వాళ్ళు ఏడున్నా చివరికి వాళ్ళ సమస్యలు తీర్చేది కూడా సునీల్ కుమారే, రెండో వ్యక్తులు కాదు. సమస్యలు పెంచుకుంటూ వచ్చిన ప్రతి వీధిలో ప్రతి స్తంభానికి ముందు లైట్లు వేయించాడు. రెండోది రోడ్లు కొన్ని ఏర్పాటు చేశాడు. ఆ రోజు ఇబ్బందుల్లో ఉన్నా ఇంకా ఏర్పాటు చేయాల్సింది ఉంది. వాళ్ళు గుడి కట్టుకోవాలంటే ఆ రోజు తెలుగుదేశం పార్టీన 75,000 రూపాయలు మనం ఇచ్చాము.
కార్పొరేషన్ చైర్మన్ సదాశివం గారికి, అలాగే మన నాయకుడు కిరణన్న గారికి, టౌన్ అధ్యక్షులు మన సేనన్న గారికి, చెంచురామన్న గారి, రహీం బాయ్ గారికి, మన ఇజ్రాయల్ గారికి, అలాగే ఇక్కడ వచ్చిన నాయ బ్రాహ్మణ నాయకులందరికీ కూడా నమస్కారం. మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి నాయ బ్రాహ్మణులు ఉన్నారు. ఎందుకంటే నాకు తెలిసే స్నేహితులు కావచ్చు, ఇంకోరు కావచ్చు, అందరూ కూడా మొదటి నుంచి తెలుగుదేశం, ఒకరిద్దరు తప్పితే మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీయే. కష్టాల్లో కూడా వాళ్ళు వదలకుండా అలాగే ఉండిన దానికి కూడా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఎలక్షన్ ముందర కూడా
ఈ మంచి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి రాష్ట్ర నాయీ బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ సదాశివం గారికి ముందుగా తెలుగుదేశం పార్టీ తరఫున స్వాగతం, సుస్వాగతం. ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి మా పెద్దలు కిరణన్న గారికి మరియు గూడూరుకే ఒక పేరు తెచ్చినటువంటి రాష్ట్రపతి అవార్డు గ్రహీత సుబ్రహ్మణ్యం గారికి, మా తెలుగుదేశం రూరల్ నియోజకవర్గ అధ్యక్షులు వెంకటేశ్వరరావు గారికి, సభాధ్యక్షులు పులి శ్రీనివాస్ గారికి, అధికార ప్రతినిధి బిల్లు చెంచురాయ గారికి, క్రిస్టియన్ సెల్ అధ్యక్షులు ఇజ్రాయల్ కుమార్ గారికి, పిల్లల శ్రీనివాస్ గారికి, ఉదయ్ కుమార్ గారికి, గురునాథం గారికి, అలాగే ఈ కార్యక్రమం మొదటి నడిపిస్తున్న రాష్ట్రంలో బీసీలో గుర్తింపు పొందిన పార్టీగా ఉండి బీసీ అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే బీసీ అని దాకా మన గురునాథ్ చెప్పిన పార్టీలో మీకు నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ పదవి అని మన జిల్లా వాసికి ఇస్తే మనం వెనకబడిన వారిలాగా చాలా తక్కువ మంది వచ్చేసాం. ఆయనకు గౌరవించే పద్ధతి కూడా సరిలేదనుకున్నాను. ఎలా అంటే ఒక రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్గా ఇస్తే నేను అనుకున్నాను ఈ ప్రెమిసెస్ మొత్తం నిండిపోతుందేమో, మన నాయి బ్రాహ్మణ సోదరులందరూ వచ్చేస్తారేమో అనుకున్నాను. ఎందుకంటే మనల్ని మనమే గౌరవించుకోకపోతే మనల్ని ఎవరు గౌరవిస్తారు? తెలుగుదేశం పార్టీ ఒక సముచిత స్థానాన్ని మీకు ఏర్పాటు చేసి ఒక రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ పదవిని మనవాసి, మన జిల్లావాసి కట్టబెట్టినప్పుడు మనం ఆయన ఎటువంటి సంఘీభావం ప్రకటించాలా, మనల్ని మనమే గౌరవించుకుంటూ ముందుకెళ్ళాలి. ఎందుకంటే ఒక మున్సిపాలిటీ వచ్చి ఒక సమాజాన్ని ఎట్లా క్లీన్ చేసి కార్పొరేషన్ లాగా ఏర్పడిందో నాయి బ్రాహ్మణ అంటే వ్యక్తులు మనిషిని కూడా క్లీన్ చేస్తారు. మనం ఇంత అందంగా సమాజంలో ఇంత బాగా ఉండడానికి కారణం ముఖ్యంగా మీరే. మీరు లేకపోతే మనిషి ఇంత అందంగా కనిపించలేడు, పిచ్చోళ్ళలాగా ఉంటాడు. మీ పాత్ర ప్రముఖమైనది.
గూడూరు నియోజకవర్గం డాక్టర్ సునీల్ కుమార్ గారి అధ్యక్షన నాయుడు బ్రాహ్మణ సంఘం చైర్మన్గా సదానందం గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీల పార్టీ, నాయుడు బ్రాహ్మణులు అంటే అతి ముఖ్యం. ఏ శుభకార్యం జరగాలన్నా నాయుడు బ్రాహ్మణులు లేనిదే కార్యం జరిగే పరిస్థితి కాదు. తెలుగుదేశం పార్టీ పెట్టిందే పసుపు కండవ. అదేవిధంగా మీరు ఉంటేనే కార్యక్రమానికి శుభం జరుగుతుందనే ఉద్దేశంతో నాయుడు బ్రాహ్మణులకే తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు కానీ, గూడూరు నియోజకవర్గంలో సునీల్ కుమార్ కానీ మీకు ప్రాధాన్యత. 2014-19లో ఎన్నో ఆదరణ స్కీమ్స్ ఇచ్చారు, మీకు లోన్స్ ఇచ్చారు. కనీసం డోర్లు మొత్తం ఏం లేని ఐటమ్స్ అన్నీ ఇచ్చిన పరిస్థితి. 2019 నుంచి 24 వరకే మేము ఇచ్చిన వస్తువులు కూడా మీకు చేర్చే పరిస్థితి కాదు. అంత హీనమైన వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ నాయుడు బ్రాహ్మణులు చూసింది. మీరు అందరూ ఐక్యత.
నాయ బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ రుద్రకోట సదాశివానికి అభినందనలు తెలియజేస్తున్నాను. సదాశివన్న నాయ బ్రాహ్మణులకి నాయకుడు కాదు, గతంలో ఇప్పుడు కూడా తిరుపతి జిల్లా బీసీసీఎల్ అధ్యక్షుడు. ఆ విధంగానే నాకు సదాశివంతో పరిచయం. అయితే ఈరోజు ఈ సమావేశానికి అధ్యక్షులు శ్రీనివాసులు గారికి, అదేవిధంగా పెద్దలు మా అన్న కొత్తపాలెం సుబ్రహ్మణ్యం గారికి, రాష్ట్ర కార్యదర్శి రాష్ట్ర ఆర్గనైజ్ సెక్రటరీ చంద్రకుమార్ గారికి, మన పట్టణాధ్యక్షుడు పులి శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా రహీం గారికి, ఇజ్రాయల్ కుమార్ గారికి, ఇంకా వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా పేరు పేరున, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన నాయ బ్రాహ్మణ సోదరులందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇది ఒక సుపరిణామం. గతంలో ఒక కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చారంటే ఆ విజయవాడ కొటారులో ఉండే నాయకులకు మాత్రమే పదవులు దక్కేది. మొట్టమొదటిసారిగా నాకు తెలిసి ఆ విజయవాడ లేదా గతంలో ఉన్న హైదరాబాదు దాటి బయటికి చైర్మన్ పదవి.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు Purusha fashions, opposite Airtel office, Kummara వీధి, గూడూరు. Phone number 9440456477.